మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎండ వేడికి బయటికి వెళ్ళొచ్చినప్పుడు నల్లటి మచ్చలు వస్తాయి. చర్మం రంగు కూడా తగ్గి ముఖం కాంతి విహీనంగా కనిపిస్తుంది. చర్మం కాంతివంతంగా రావటమే కాక సహజ సిద్ధంగా అందంగా రావటానికి gandam చాలా ఉపయోగపడుతుందని నిపుణులు అంటున్నారు. పసుపు మరియు gandam సమంగా తీసుకొని అందులో పాలు కలిపి ముద్దలా చేసుకొని దీనిని ముఖానికి రాసుకొని మర్దనలాగా చేసుకోవాలి. ఆరాక ముఖం చల్లటి నీటితో కడుక్కోవాలి. ఈ విధంగా ఎండాకాలంలో రెండు రోజులకు ఒకసారి చేస్తూ ఉంటే చర్మం కాంతివంతంగా మారుతుంది. చర్మానికి మంచి రంగును ఇస్తుంది. వేపాకును నీడలో ఎండబెట్టి పొడి చేసుకోవాలి. కొంచెం వేపాకు పొడికి అదేవిధంగా గంధపు పొడిని కలిపి నీళ్లు పోసి కలుపుకొని ముఖం మరియు మెడ ప్రాంతంలో రాసుకొని ఆరాక చల్లటి నీటితో కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల చర్మానికి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేసి మొటిమల సమస్య పోతుంది. చర్మం నిగారింపుగా వస్తుంది. శనగపిండిలో కొద్దిగా గంధపు పొడి, పాలు కలిపి ముఖం మరియు ఒంటికి రాసుకొని పావు గంట తర్వాత చల్లటి నీటితో స్నానం చేస్తే ఒంటిపై ఉన్న మృతకణాలు పోయి జిడ్డు చర్మం పోయి ముఖం మరియు చర్మం అందంగా కనిపిస్తుంది. కలబంద గుజ్జులో కొంచెం గంధపు పొడి కలిపి ముఖానికి మరియు మెడ ప్రాంతంలో రాసుకుని ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే ఎండ వల్ల వచ్చిన నలుపులు పోతాయి. అంతేకాదు చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. కొంచెం గంధపు పొడిలో పాలు కలిపి ముఖానికి పూసుకొని ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే చర్మం తాజాగా మారుతుంది. భారం తగ్గి ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు చర్మం రంగు అందంగా మారుతుంది. gandam పొడిలో పెరుగు, నిమ్మరసం, తేనె కలిపి పేస్ట్లా చేసుకుని ముఖంపై అప్లై చేసి పావుగంట తర్వాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే ముఖం మెరిసిపోతుంది మరియు ఎండ వల్ల వచ్చే మచ్చలు పోయి ముఖం అందంగా మారుతుంది. చర్మంపై సన్ ట్యాన్ మరియు చర్మం మంట పోవాలంటే గంధపు పొడిలో కొబ్బరి నూనె కలిపి దానిని ముఖంపై రాసుకుంటే ముఖం కాంతివంతంగా అవుతుంది. ఎండ వల్ల చర్మం మంట కూడా పోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.